దేవుడు మనల్ని స్వతంత్రులుగా ఉండడానికి పిలిచాడు కనుక స్వతంత్రత కలిగిన వారిగా మనం బ్రతకాలి. స్వతంత్రత కలిగిన వారిగా బ్రతకాలి. ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలిచాడు. పిలిచాడంటే ఆయన ఇస్తాడనే కదా, ఇస్తారు కదా, ఇస్తారు ఎవరా చెప్పాలి, ఇస్తారైనా. స్వతంత్రులుగా ఉండడానికి పిలిచిన వాడు నీకు నీ జీవితంలో లోక సంబంధంగా నష్టాల గుండా, కష్టాల గుండా, బాధల గుండా నడిపిస్తాడా? ఎన్నడూ నడిపించాడు. మరి ఎందుకు వస్తున్నాయండి? మనం మనమే తెచ్చుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనుగ్రహించిన స్వాతంత్రం ఏమంటే, స్వాతంత్రం ఎప్పుడు కూడా మనం ఎలా చేసుకోకూడదంటే ఆ శరీర క్రియలకు మనము హేతువు చేసుకోకూడదంటే. దేవుడు మనకి ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛనిచ్చి ఉన్నాడు కదా అనేసి మనం అంటే లోక సంబంధమైన వాటి కార్యకలాపాలలో మన ఇష్టానుసారంగా మనం జీవించడానికి ప్రయత్నం చేయకూడదు, ఉండకూడదు.